తెలుగు భాషాభిమానులకు సరదాగా నేర్చుకుందాం ఛానల్కి స్వాగతం. మనం ఈ వీడియోలో కాళహస్తీశ్వర శతకాన్ని ప్రారంభించుకుందాం. కాళహస్తీశ్వర శతక పద్యాలను ధూర్జటి మహాకవి రచించారు. ఈయన శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో అష్టదిగ్గజ కవుల్లో ఒకరు. ఈయన కాళహస్తీశ్వరునిపై భక్తిభావంతో శతకాన్ని ఎంతో చక్కగా హృదయంగా రచించిన సంగతి మనకు తెలిసిందే. ఆ పద్యాలను ఈరోజు చదువుకుందాం, వాటి భావాలను కూడా తెలుసుకుందాం. మొదటి పద్యం. శ్రీ విద్యుత్ కలితాజవంజవ మహాజీమూత పాపాంబుధారా వేగంబున మన్మనోబ్జ సుముదీర్ణత్వంబు కోల్పోయితిన్ దేవా నీ కరుణా శరత్ సమయమింతే చాలు చిద్భావనా సేవన్ తామర తంపరై మనియదన్ శ్రీకాళహస్తీశ్వర. ఈ పద్యం యొక్క భావం, శ్రీకాళహస్తీశ్వర, సంపదలనడి మెరుపు తీగలతో కూడిన సంసారమనడి మేఘముల నుండి కురిసిన పాపములనడి నీటి ధారల చేత నా మనఃపద్మము కాంతి లేక చిన్నబోయినది. నీ దయయను శరత్కాలం వచ్చినది చాలు. ఇంకా నా మనఃపద్మము వికసించుటే కాదు, సర్వ సమృద్ధులు గలవాడనై చిన్మూర్తిని ధ్యానించు బ్రతికెదను అంటూ ప్రార్థిస్తున్నాడు ధూర్జటి మహాకవి ఆ పరమేశ్వరుని ఈ పద్యంలో. తర్వాత పద్యం. వాణీ వల్లభ దుర్లభం బగు భవద్వారంబునన్ నిల్చి నిర్వాణశ్రీ చరపట్టజూచిన విచారద్రోహమో నిత్య కళ్యాణ క్రీడల బాసి దుర్దశల పాలై రాజలోకాధమశ్రేణీ ద్వారము దూరజేసి తిపుడో శ్రీకాళహస్తీశ్వరా. ఈ పద్యం యొక్క భావం, ఓ ఈశ్వరా, బ్రహ్మాదులకు కూడా అలభ్యమైన నీ ఇంటి సింహద్వార ప్రాంగణమున నిలిచి ముక్తికాంతను చేపట్టుదాము అను ఆలోచన నా వంటి అల్పుడు చేసినందువలనో ఏమో కానీ నీ సేవాభాగ్యమునకు దూరమై అధములైన రాజులను సేవించినట్లు చేస్తేవి కదా అంటున్నాడు ధూర్జటి మహాకవి ఈ పద్యంలో. అలాగే తర్వాత పద్యం.
అంతా మిథ్యయని తలంచి చూచిన నరుండట్లౌటెరింగిన్ సదా కాంతల్ పుత్రులు అర్ధముల్ తనువు నిక్కంబంచు మోహార్ణవ భ్రాంతి చెంది చరించుగాని పరమార్థంబైన నీయందు తా చింతాకంతయు చింత నిల్పడుగదా శ్రీకాళహస్తీశ్వర. ఈ పద్యంలో ధూర్జటి మహాకవి ఈ విధంగా ప్రార్థిస్తున్నాడు. ఓ పరమేశ్వర, ఆలోచించినచో ఈ జగత్తంతయు మాయయే కదా. మానవుడు ఆ సంగతి తెలిసియుండియు భార్యయు పుత్రులు ధనము తన శరీరము అన్నియు శాశ్వతములని భావించి మోహమునందుచు జీవమునకు పరమార్థభూతుడైన నిన్ను మనసులో ఒక్క నిమిషమైనను ధ్యానించడు కదా, ఎంత అజ్ఞానము అంటున్నాడు ధూర్జటి మహాకవి ఈ పద్యంలో. అలాగే తర్వాత పద్యం, నీ నా సందొడబాటు మాట వినుమా నీ చేత జీతంబు నేగా నిన్బట్టక సంతతంబు మది వేడ్కంగొల్తు అంతఃసపత్నానీకంబున కొప్పగింపకము నన్నాపాటియే చాలుదేజీనొల్లన్ కరినొల్లన్ నొల్ల సిరులన్ శ్రీకాళహస్తీశ్వరా. ఇందులో ధూర్జటి మహాకవి ఈ విధంగా చెప్తున్నాడు. ఈశ్వర, నీకును నాకును అంగీకారమైన మాట ఒకటి చెప్పెదను వినుము. నీ నుండి ఏగాని అయినను జీతమాశింపక నిత్యము నిన్ను సేవించదను. నీవు నన్ను కామక్రోధాదులైన లోపలి శత్రువులకు అప్పగించక రక్షింపము. ఆ అనుగ్రహము నాకు చాలును. ఇంకా నాకు గుర్రాలు వద్దు, ఏనుగులు వద్దు, ఐశ్వర్యములు అసలే వద్దు, అటువంటివేమీ నేను కోరను అంటూ ధూర్జటి మహాకవి ఈ పద్యంలో చెప్తున్నాడు. ఈ భావంలో మనకి ఏగాని అయినను, ఏగాని అనేది ఆనాటి కాలంలో ఒక నాణెము చెల్లుబాటులో ఉన్న, ఇప్పుడు మనకి ఈ రూపాయలు ఎలా ఉండేవో ఆ రోజుల్లో కాని, పరక, బేడ ఇలాంటి నాణెములు ఉండేవి. అలాగే ఈ పద్యంలో అంత సపత్నీకంబున కొప్పగొంపకుము అనే పాదం ఉంది. అందులో అంత సపత్నీకంబులు అంటే మనలో ఉన్న శత్రువులు, అవి కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యములు అనే అరిషడ్వర్గములు అంటాం.
ఈ కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యములకు నన్ను అప్పగించకుండా నన్ను దయచూడుము అంటూ ఈ పద్యంలో మనకి ధూర్జటి మహాకవి ఆ పరమేశ్వరుని వేడుకుంటూ చెప్తున్నాడు. తర్వాత పద్యం, భవకేళీ మదిరామదంబున మహాపాపాత్ముడై వీడు నన్ను వివేకింపడటంచు నన్ను నరకార్ణోరాశిపాలైన బట్టవు బాలుండొకచోట ఆట తమితోడన్ నూతకూలంగా తండ్రి విచారింపకయుండునా కటకట శ్రీకాళహస్తీశ్వరా. ఈ పద్యంలో ధూర్జటి మహాకవి చూడండి పరమేశ్వరుని ఏ విధంగా ప్రార్థిస్తున్నాడంటే, ఓ పరమేశ్వర, జనన మరణ రూపమైన సంసారమనడి ఆటలో పడి కళ్ళు త్రాగినట్లు మత్తెక్కి అదే సుఖమనుకొని ఈ నరుడు మహాపాపి అయి నన్ను తెలుసుకొనలేకున్నాడని నరక సముద్రంలో మునిగిపోవచుండగా చూచుచూ ఊరకుందువా? ఆటల ధోరణిలో బాలుడు నూతిలో పడినప్పుడు తండ్రి వానిని గురించి పట్టించుకొనకుండా ఊరుకుండునా? నీవు నన్ను రక్షింపకుండుట భావ్యమా తండ్రి అంటూ ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాడు ధూర్జటి మహాకవి ఈ పద్యంలో. ఇలా మరికొన్ని పద్యాలను వాటి భావాలను తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. స్వస్తి.